నమస్తే, welcome to TejNews. Hyderabad new year Christmas వేడుకలపై బందోబస్తు సీపీ సజ్జనార్ హెచ్చరికలు జారీ చేశారు. నూతన సంవత్సర వేడుకల పేరుతో రోడ్లపై హంగామా, చట్ట ఉల్లంఘన చేస్తే కఠిన చర్యలు తప్పవని హైదరాబాద్లో సీపీ సజ్జనార్ హెచ్చరించారు. డిసెంబరు ముప్పై ఒకటి రాత్రి నగరవ్యాప్తంగా వంద ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తారు. మద్యం సేవించి వాహనం నడిపితే పదివేలు జరిమానా, ఆరు నెలలు జైలు శిక్ష, వాహనం సీజ్ మరియు లైసెన్స్ రద్దు అవకాశం ఉంది. యువత రేసింగ్‌లు, వీలింగ్‌లు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటారు. పబ్బులు, త్రీ స్టార్ పైబడిన హోటళ్లలో వేడుకలు అర్ధరాత్రి ఒకటి వరకు అనుమతి. శబ్ద కాలుష్యాలు నిబంధనలు ఉల్లంఘిస్తే సౌండ్ సిస్టమ్‌లు సీజ్ చేస్తారు. గంజాయి, మాదకద్రవ్యాలు, అశ్లీల నృత్యాలు జరిగితే యాజమాన్యాల లైసెన్సులు రద్దు చేసి క్రిమినల్ కేసు నమోదు చేస్తారు. మహిళల భద్రత కోసం పదిహేను she team మఫ్టీలో నిఘా ఉంటాయి. అసభ్య ప్రవర్తనకు తక్షణం అరెస్టు. రెండు వేల ఇరవై ఆరు స్వాగత వేడుకలు తీపి జ్ఞాపకాలుగా ఉండాలి, చేదు అనుభవాలుగా కాకూడదని సీపీ సజ్జనార్ తెలిపారు.